కేసీఆర్ గారి నాయకత్వం జై తెలంగాణ,
వర్ధిల్లాలి. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కారు గుర్తుకు ఓటేయాలి, నన్ను గెలిపియాలి. 11వ తారీఖు జరిగే ఎలక్షన్లకు మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపించగలరు. నన్ను గెలిపిస్తే మన వార్డులో ఉన్న మున్సిపల్ పరంగా ఏ పనున్నా, ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా అన్ని పనులు నేను దగ్గరుండే చేస్తాను. మీ రూలింగ్ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది అని అనుకోవద్దు. మన 2 ఏళ్ళలో మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ పార్టీ. ఖచ్చితంగా మన పనులు అన్నీ అవుతాయి. ఈ గవర్నమెంట్లో కూడా నేను ఖచ్చితంగా పనులు చేసి చూపిస్తాను. మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపించగలరని కోరుకుంటున్నాను.
మా పేరు జ్యోత్స్న. మేము 31 వార్డు నుంచి పోటీ చేస్తున్నాము కారు గుర్తు గురించి, బీఆర్ఎస్ నుంచి. మేము అన్ని విధాలా ఒక ఇంట్లో వ్యక్తిలాగా సహకరించి అన్ని పనులు చేస్తాము. రోడ్లు, లైట్లు అన్ని విధాలా మంచిగా చేస్తాము, సహకరిస్తాము.
మళ్ళీ
మీకు అన్ని విధాలా మీకు సహకరిస్తాము ఎనీ టైంలో.
కారు గుర్తు ఓటేసి.
దయచేసి కారు గుర్తుకు ఓటు.